Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే మిర్చి బజ్జీ అండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. బయట బండి మీద చేసే మిర్చి బజ్జీ ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఇంట్లో మనం చాలా ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం మిర్చి బజ్జీ తయారీ విధానం చూసేద్దాము. ముందుగా మిర్చి బజ్జీ కోసం మిర్చి పచ్చిమిర్చిని అయితే కొనుక్కోవాలండి. అవి ఇలా లావుగా పొడుగ్గా ఉంటాయి. ఇవైతే కారం ఉండవండి. అప్పుడు మనం మిర్చి బజ్జీని మిర్చితో పాటు తినేయచ్చు. ఇలా కారం లేనివైతే పిల్లలు కూడా చాలా ఈజీగా టేస్టీగా తింటారండి. ఇప్పుడైతే పచ్చిమిర్చిని బాగా వాష్ చేసాను. వాష్ చేసిన తర్వాత ఇలా చాకుతో ఘాటు పెట్టుకోవాలండి. ఘాటు పెట్టి చివరిని కొంచెం తీసేయాలి. తర్వాత ఈ మధ్యలో గింజలు ఉన్నాయి కదండి, ఈ గింజలు కూడా తీసేయాలి. అప్పుడు ఇంక అస్సలు కారం అనేది ఉండదండి. కొంతమంది మిర్చి బజ్జీ తినడానికి ఇష్టపడరు, కారంగా ఉంటుందని. ఒకసారి ఇలా గింజలు తీసేసి మిర్చి బజ్జీతో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అసలు కారం అనేది ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే మనం అన్ని పచ్చిమిర్చికి కూడా ఘాటు పెట్టి లోపల ఉన్న గింజలు తీసేయాలండి. ఇలా వర్షాలు పడ్డప్పుడు సాయంత్రం పూట మిర్చి బజ్జీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకి వర్షాకాలం అనగానే ఇలా మిర్చి బజ్జీ గుర్తొస్తుంది. అప్పుడు వెంటనే ఇలా ఇంట్లో చేసుకుని తింటే హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. నేను ఇలాగే అన్ని పచ్చిమిర్చిని కూడా కట్ చేసి గింజలు తీసేసానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మిర్చి బజ్జీ పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం మిర్చికి అయితే కొంచెం స్టఫింగ్ అనేది చేయాలండి. దానికోసం నేను ఇక్కడ క్రష్ చేసిన వామ్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ధనియాల పొడి తీసుకున్నానండి, కొంచెం చిటికెడంత ఉప్పు వేసాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి దీన్ని మిర్చి బజ్జీకి లోపల రాయాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా లోపల ఈ ధనియాల పొడి, వాము, ఉప్పు మిశ్రమం వేసుకుని బజ్జీలు వేసుకుంటే ఇంక తిన్నప్పుడు చట్పటా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగే అన్ని పచ్చిమిర్చికి కూడా లోపల ఈ మిశ్రమం స్టఫింగ్ చేయాలండి. స్టఫింగ్ అంటే అలా పైన పొడిని అప్లై చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. వాము, ధనియాలు కూడా మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది, శనగపిండి కదండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఎంతమందికి మిర్చి బజ్జీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియజేయండి. మొదటిసారి వండే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు నేను అన్నీ కూడా స్టఫింగ్ చేసేసానండి. ఇప్పుడైతే మనకి బజ్జీ కోసం పచ్చిమిర్చి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం బజ్జీ పిండిని కలుపుకుందాము. దానికోసం ఒక బౌల్ తీసుకున్నానండి. అందులోకి శనగపిండి తీసుకోవాలి తగినంత. శనగపిండిని ఇక్కడ నేను ఒక టూ కప్స్ వరకు తీసుకున్నానండి. తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల మనకి బజ్జీలు ఆయిల్ పీల్చకుండా వస్తుందండి. అలాగే లైట్గా క్రిస్పీగా కూడా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసానండి.
తర్వాత ఇందులో కొంచెం వాము వేసానండి. మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి వాము వేయడం వల్ల. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఒకటికి రెండు ఎక్స్ట్రా తింటారు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, తర్వాత చిటికెడు పసుపు వేసానండి. అన్నీ కూడా తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత వంట సోడా వేసానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఈ మసాలాలన్నీ పిండిని బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలి. మనకి దీని కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగానే ఉండాలండి, అప్పుడే మనకి ఇది బాగా కోట్ అవుతుంది. వాటర్ అన్నీ ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపితే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. నాకైతే ఇక్కడ ఫుల్గా వన్ గ్లాస్ వాటర్ పట్టిందండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పిండిని కలిపేసానండి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. మీకు ఇక్కడ వేలు ముంచి చూపిస్తున్నానండి. ఇలా వేలుకి పిండి కోట్ అయితే మనకి మిర్చికి కూడా అలా కరెక్ట్గా కోట్ అవుతుందండి. ఒకవేళ మీకు కోట్ అవ్వకపోతే ఇంకొంచెం నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. మరీ పలచగా కలిపితే మనకి బజ్జీలు పర్ఫెక్ట్గా రావండి, కొంచెం చిక్కగా ఉండాలి. ఇప్పుడైతే మనకి బజ్జీ పిండి కూడా రెడీ అయిపోయిందండి. డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక మనం మిర్చి బజ్జీని పిండిని ముంచి బాగా కోట్ చేసి ఆయిల్లో వేసి వేయించాలి. ఇలాగే మనం అన్ని మిర్చీలకి కూడా పిండిని కోట్ చేసి ఆయిల్లో వేసి వేయించాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇది లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుంది. సిమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుందండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి తొందరగా కలర్ వస్తుంది, సరిగ్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. మనకి పైన ఉన్న నురగ బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోవాలండి. అప్పుడు ఇవి మనకి బాగా ఫ్రై అయిపోయినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరి ఓవర్ హీట్ అయిపోయాక వేస్తే మనకి తొందరగా కలర్ వచ్చేస్తుందండి, సరిగ్గా ఉడకదు. ఆయిల్ కరెక్ట్గా హీట్ అవ్వాలి, ఓవర్ హీట్ అవ్వకూడదు. టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ట్రై చేయండి. మొదటిసారి వండినా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే మనకి ఫ్రై అయిపోయినాయి. వీటిని మనం టిష్యూ ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా గరిటలోకి తీసుకుని టిష్యూ ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకవేళ ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా సరే టిష్యూ పీల్చేసుకుంటుంది. ఇప్పుడైతే మనకి ఒక వాయి ఫ్రై అయిపోయిందండి. రెండో వాయి వేసుకుందాము. సేమ్ అలాగే మిర్చీలు తీసుకొని పిండిని బాగా కోట్ చేసి ఆయిల్లో వేసి వేయించాలండి. ఒకవేళ మీకు బౌల్లో మిర్చి బజ్జీలు వేయడం కష్టంగా ఉంటే బజ్జీ పిండిని గ్లాస్లోకి తీసుకొని మిర్చిని గ్లాస్లోకి ముంచి కోట్ చేస్తే ఈజీగా కోట్ అయిపోతుందండి. మొదటిసారి వండే వాళ్ళైతే ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఉంటుంది.
ఎవరికైనా సరే ఈ టిప్ ఈజీగా ఉంటుందండి. గ్లాసులో పిండి తీసుకొని మిర్చిని అందులో ముంచి కోట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే బౌల్లోనే వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, రెండో వాయి కూడా మనకి ఫ్రై అయిపోయిందండి. వాటిని కూడా టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నాను. అన్నీ కూడా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేశాను. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా టేస్టీగా మనకి మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. మనం కావాలంటే ఇలా ప్లెయిన్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. కానీ మనకి బయట బండి మీద ఉల్లిపాయలు కట్ట అన్నీ పెట్టిస్తారు కదండి, అలా అయితేనే ఇంకా ఎక్కువగా ఇష్టపడతారు. మనం కూడా ఇప్పుడు ఉల్లిపాయ స్టఫింగ్ అనేది పెట్టుకుందామండి. మిర్చి బజ్జీకి ఇలాగా ఘాటు పెట్టాలి, చాక్తో ఘాటు పెట్టి అందులోకి మనం ఉల్లిపాయల్ని స్టఫింగ్ చేసుకోవాలండి. ఇలాగే మనం అన్ని మిర్చి బజ్జీలు కూడా ఉల్లిపాయ స్టఫింగ్ చేసుకోవాలి. తర్వాత పైనుంచి కొంచెం ఉప్పు, కారం, నిమ్మరసం వేసుకోవాలండి. ఇలా అన్ని మిర్చి బజ్జీలకి పైనుంచి కొంచెం ఉప్పు, అలాగే కారం, నిమ్మరసం, కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఇంక సూపర్గా ఉంటుందండి. మీరు కావాలంటే ఉల్లిపాయ ముక్కల్లోనే ఉప్పు, కారం, నిమ్మరసం, కొత్తిమీర వేసి కలుపుకొని డైరెక్ట్గా ఒకసారి స్టఫింగ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా పైనుంచి కూడా జల్లుకోవచ్చండి, మన ఇష్టం. ఇప్పుడైతే నేను ఉప్పు కారం జల్లేసానండి. తర్వాత కొంచెం నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర జల్లానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి వేడివేడిగా ఇక్కడ మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇంట్లో తయారు చేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఇది ఒకటికి రెండు ఎక్స్ట్రా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. వాము వేసాం కాబట్టి ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుందండి. ఇలా సాయంత్రం పూట వర్షాలు పడ్డప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసానండి, సూపర్గా ఉంది, చాలా బాగుందండి. నేనైతే మొత్తం మిర్చి బజ్జీ మొత్తం తినేసాను. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు కూడా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. వెంటనే ఇంట్లో ఇలా మిర్చి బజ్జీ చేసుకోండి, బాగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.